మెడిసిన్, ఎంబీఏ, ఎంసీఏ, అదేవిధంగా ఇతర వృత్తి విద్యా కోర్సులు చదివే బీసీ, కాలేజ్ కోర్సులు చదివే బీసీ విద్యార్థులకు పూర్తి ఫీజుల రియంబర్స్మెంట్ ఇవ్వాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎందుకంటే గత గతం లోపల వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ స్కీమ్ పెట్టాలని చెప్పి మేము అనేక పోరాటాలు చేశాం. ఐదు రోజులు అమర నిరాహార చేసినాక అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు పూర్తి ఫీజుల రియంబర్స్మెంట్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు. ఆ తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి ఫీజుల రియంబర్స్మెంట్ ఫీజు స్కీమ్ ఎత్తేసి ముప్పై వేలకు ముప్పై ఐదు వేలకే పరిమితం చేస్తూ స్కీమ్లు నీరు గార్చారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. బీసీలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. కాబట్టి పూర్తి ఫీజుల స్కీమ్ను పునరుద్ధరించాలని చెప్పి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా టీచర్ల దాని విషయంలో కూడా ముఖ్యమంత్రి గారు మెగా డిఎస్ఎస్ అని ప్రకటిస్తున్నారు. కానీ అధికారులు పూర్తి స్థాయిలో టీచర్ పోస్టులు భర్తీ చేస్తలేరు. దాదాపు ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయని పిఆర్సీ రిపోర్ట్ ఇచ్చింది. ముఖ్యమంత్రి గారు శ్రద్ధ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని నిరుద్యోగ సంఘాలతోటి, ఉపాధ్యాయ సంఘాలతోటి చర్చలు జరిపి మొత్తం మీరు ముఖ్యమంత్రి గారి అభిప్రాయం ప్రకారం మెగా డిఎస్సిని ఇరవై ఐదు వేల టీచర్ పోస్టులను భర్తీ చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే నిరుద్యోగులంతా చాలా జోన్ల లోపల టీచర్ పోస్టులు లేవు. ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చొరవ తీసుకొని భర్తీ చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే రాష్ట్రంలో ఆరు లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తున్నారు డిఎస్సి గురించి. అనేక స్కూళ్ళు, పదహారు వేల స్కూళ్ళలో టీచర్లు లేరు. కాబట్టి అధికారుల మీద ఆధారపడకుండా ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నారు, మీరే చొరవ తీసుకొని ఈ పోస్టులు ఎక్కువ సంఖ్యలో పోస్టులు భర్తీ చేయాలి. నిరుద్యోగులందరూ గత ఎన్నికల లోపల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అండగా నిలిచి ఆయనకు మద్దతుగా ప్రచారం చేశారు ఊరు ఊరులా, ఇంట్లో ఇంట్లో. కాబట్టి ఇది ఒక ఇది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తున్నాము అనే కోణంలోనే కాదు, ప్రభుత్వ పాఠశాల విద్యను పటిష్టం చేయడము, విద్యా ప్రమాణాలు పెంచుతున్నామనే కోణంలో చూసి మొత్తం టీచర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.